Friends, welcome back to my channel Lucky mintu Yadav. ఈరోజు మా అక్క కూతురుది అయితే బర్త్డే. తను ఇంకా ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడే సెలబ్రేట్ చేసుకున్నాము. ఎప్పుడు అక్కడ విలేజ్లోనే సెలబ్రేట్ చేసుకునేవాళ్ళు. ఇది సెకండ్ టైం ఇలా సెలబ్రేట్ చేయడం. అందరు హాయ్ చెప్పండి.
హాయ్.
మా మమ్మీ హాయ్ చెప్పమా.
హాయ్.
తను మా అక్క. హాయ్ చెప్పక్క ఒకసారి. ఇప్పుడైతే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఇంక ఇక్కడ అక్క అయితే అమ్మాయిని రెడీ చేస్తుంది. జడేసి పూలు పెట్టేసి ఇంకా మంచిగా రెడీ చేస్తుంది అనమాట. తను రెడీ అయిపోయింది. తర్వాత మేము కూడా ఏదో కొంచెం అలా రెడీ అవుతున్నాము. ఇంకా చిన్న సెలబ్రేషన్సే, ఎందుకంటే ఎప్పుడు విలేజ్లోనే చేసుకుంటారు. కానీ తను చిన్నగా తనకి 5 ఇయర్స్ 6 ఇయర్స్ ఉన్నప్పుడు ఒకసారి మేము అప్పుడు మక్తాలో ఉన్నాము. అప్పుడు ఇక్కడ ఒకసారి సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా ఇప్పుడు ఇది సెకండ్ టైం అనమాట ఇలా చేసుకోవడము. ఇంక ఇక్కడైతే తన కేక్ కట్ చేస్తుంది. ఇంక ఇక్కడైతే కేక్ అయితే కట్ చేసేసింది. కేక్ కట్ చేసినాక ఒక్కొక్కళ్ళు తినిపిస్తూ ఉన్నారు. బావ అయితే లేడు, బావ అయితే వెళ్ళిపోయాడు. తన ఆర్మీ కదా, తన జాబు ఇంకా అలాంటిది. ఒక్కొక్క సందర్భంలో ఉంటారు, ఒక్కొక్క సందర్భంలో అయితే బావ ఉండడానికి వీలు పడదు. ఇంకా అలాంటప్పుడు మేమే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. ఇలా పిల్లలు ఈ చిన్న చిన్న సంతోషాలను పోగొట్టకూడదు కదా. ఇంకా ఇక్కడ మమ్మీ అయితే మనవరాలకి తినిపించుకుంటుంది. ఇంకైతే అందరు కూడా కీర్తికి విష్ చేస్తూ కేక్ అయితే పెడుతున్నారు. మీరందరూ కూడా మా అమ్మాయిని బ్లెస్ చేయండి. మా కీర్తి ప్రియా తన పేరు. మీరందరూ కూడా మీ బ్లెస్సింగ్స్ ఇవ్వమని అడుగుతున్నాను.
అదే విలేజ్లో ఉంటే ఇంకా బాగా సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఎందుకంటే అక్కడ చుట్టుపక్కల పిల్లలు వాళ్ళందరినీ కూడా పిలుచుకొని పిల్లలతో బర్త్డే అంటేనే పిల్లలు ఉంటేనే చాలా బాగుంటుంది బర్త్డే సెలబ్రేషన్స్ అనేవి. ఇంక ఇక్కడ నేను హస్బెండ్ కూడా పెట్టేస్తున్నాం అనమాట కేక్. ఇంకా ఇక్కడ ఎవ్వరూ లేరు కదా, నేను, అమ్మ, అక్క వాళ్ళు, మేము మాత్రమే ఉన్నాము. పక్కన కూడా ఎవ్వరు పిల్లలు లేరు కాబట్టి ఇంకెవరిని పిలవలేదు. ఆంటీ వాళ్ళు కూడా ఉన్నట్టయితే బాగుండేది. ఆంటీ కూడా ఆంటీ వాళ్ళ పిల్లలు కూడా ఉన్నట్టయితే బాగుండేది అనిపించింది. ఇంకా మేము ఎంతమంది అయితే ఉన్నామో ఇంకా మా కొంతమందితోటే ఇంకా అలా అయితే సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాము. చేసుకున్నాక అక్క అయితే ఫుడ్ ఆర్డర్ చేసింది. ఇంకా మాకు పార్టీ ఇచ్చిందనమాట అక్క. ఇంకా ఏమేమి తెప్పించిందంటే mutton biryani, chicken biryani, chicken 65, ఇంకా పన్నీర్ బిర్యానీ అయితే తెప్పించింది. తను ట్రీట్ ఇచ్చిందనమాట మా అందరికీ కూడా. ఆ రోజు ఫుల్ వంటే చేసుకోలేదు. ఇంకా తెచ్చుకున్నవన్నీ కూడా తిన్న కాడికి తినేసాము, మంచిగా తిన్నాము. క్వాంటిటీ కూడా బాగా వచ్చింది ఫుడ్, ఎవ్వరికి కూడా తక్కువ కాలేదు. ఇంకా మిగిలింది కానీ తక్కువైతే కాలేదు. అక్క ఏ విషయంలో అయినా మిగిలితేనే మంచిది అంటది, తగ్గకూడదు అంటది. అంతేనండి. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching my channel. Bye bye.